అందరికి నమస్కారం పని చేయించే ప్రభుత్వంలో పనులు ఎలాగ చకచకా సాగుతాయో ఈ రోజు మన ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే గత ఐదు సంవత్సరాలుగా పలాసాకి ఒక్క చుక్క కూడా నీరు అందించలేని అప్పటి అసమర్థ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అప్పటి అసమర్థ మాజీ మంత్రి అప్పలరాజు గారు ఏ కబుర్లు చెప్పినా నెల రోజుల లోపల ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు పలాస ప్రజలకి ముఖ్యంగా చెప్పాలంటే రైతులకి టేలెండ్ కి నీరు అందించారు వంశధార నీరు దీనికి ప్రధాన కారకులైన తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఇక మా మా జిల్లా మంత్రిగా మరియు ఇరిగేషన్ మీద ఒక శ్రద్ద ఉండి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారికి రామ్మోహన్ నాయుడు గారికి అలాగే వారి తాలూకా ఆదేశాలతో చకచకా పనులను పూర్తి చేసి ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన కాలువల్ని జంగిల్ క్లియరెన్స్ చేసి మొత్తం చెత్త చెదారాలు తొలగించి వారం రోజుల క్రితం గొట్టా బ్యారేజ్ దగ్గర వదిలిన నీరుని ఈ రోజు ఉదయం పలాసాకు తీసుకొచ్చిన ఇరిగేషన్ శాఖ అధికారులందరికీ కూడా పలాసా శాసన సభ్యురాలుగా మా రైతులందరి తరఫున మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను ఇప్పుడు చెప్పండి అప్పలరాజు గారు గత నాలుగు సంవత్సరాలుగా మంత్రిని మంత్రిని అంటూ ఈ రోజు ముందొక కారు వెనకొక పోలీస్ కారు తిప్పుకోవడం కాదు ప్రజల మీద శ్రద్ద ఉంటే ఎలా పనిచేయించుకోవాలో ఇప్పుడు చూసి నేర్చుకోండి ఎంతసేపు నాలుగు సంవత్సరాలుగా భూ కబ్జాలు చేయడంలోని కాలువలు కొండలు మింగడంలోని ముఖ్యంగా ఒక మహిళనైన నన్ను సోషల్ మీడియాలో అసభ్యంగా అగౌరవంగా మాట్లాడించడంలోని పొందిన శాటిస్టిక్ ఆనందం దాని మీద పెట్టిన శ్రద్దలో కనీసం పది శాతం నీరు అందించడంలో పెట్టుంటే ఈ రోజు మీరు అంత ఘోరంగా ఓడిపోయి ఉండేవారు కాదు ఈ రోజు నలబై వేల మెజార్టీతో ఒక ఆడపిల్లనైనా నన్ను నమ్మి ప్రతి చేనుకి నీరు ప్రతి చేతికి పని అని నేను చెప్పిన నినాదం మీద నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించిన పలాస ప్రజలకు మీ ఆడపిల్లగా మీ శాసనసభ్యురాలుగా మీకు చెప్పిన మాటని నేను ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల లోపల పూర్తి చేసేలా నాకు సహాయ సహకారాలు అందించిన అచ్చెన్నాయుడు గారికి జిల్లా ఇరిగేషన్ అధికారులకు అప్పటి కలెక్టర్ గారికి అన్నిటికన్నా ముఖ్యం పని చేయడంలోని ఈరోజు అధికారులను పరిగట్టిస్తున్న మా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు సమర్పించుకుంటూ మరొక్కసారి చాలా తృప్తిగా ఉందండి అయితే కుటుంబంతో మొదటిసారి తిరుమల దర్శనం చేసుకోవడానికి తిరుపతి వచ్చిన నేను ఆ కార్యక్రమంలో అక్కడ స్వయంగా పాల్గొనకపోయినా ఐదు సంవత్సరాల తర్వాత ఆ రైతులకి నీరు అందించడంలో ఉన్న తృప్తి ఏంటో ఏంటో ఇక్కడి నుంచి కూడా నేను స్వయంగా ఫీల్ అవుతున్నాను అందరికీ పేరు పేరిన ధన్యవాదములు